అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు. నా పేరు విజయ. ఇవాల్టి నుండి నవరాత్రులు మొదలయ్యాయి. ఈ నవరాత్రులలో ఫస్ట్ డే రోజు మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియో ఇలాగే చేశాను. అప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకనేసి ఈ ఇయర్ కూడా చేస్తున్నాను. అందులోనూ మన ఛానల్కి 50,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఆ ఆనందంలో ఇంకా మంచిగా చేస్తున్నాను అనమాట. Thank you so much మీ అందరి సపోర్ట్ అండ్ లవ్. అయితే ఇవాళ ఫస్ట్ డే రోజు నవరాత్రిలో ముందుగా అమ్మవారి ఫోటోలు అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఈ ఫోటో వచ్చేసి తుల్జాపూర్ భవానీ అమ్మవారు అనమాట. మేము అమ్మవారిని పూజ చేసుకుంటాము. అయితే మా ఇంట్లో మహారాష్ట్ర ట్రెడిషనల్లో పూజ జరుగుతుంది. ముందుగా అమ్మవారి విగ్రహ ఫోటోలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి బొట్లన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా రెండు మాలలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మాలలు ప్రిపేర్ చేసేసి ఫోటోలకు ముందుగా మాలలు వేసేసి వెనక వైపున ముందుగా ఫోటోలను పెట్టేశాను అనమాట. తర్వాత ఇక్కడ నేను కలసం రెడీ చేసుకుంటున్నాను. కలసం వచ్చేసి కొంతమంది మట్టి కలసం యూజ్ చేస్తారు, కొంతమంది రాగి, వెండి అలా యూజ్ చేస్తూ ఉంటారు. మా ఇంట్లో మాత్రం మట్టి కలసమే యూజ్ చేస్తాము. ఎందుకు అంటే ఈ మట్టి కలసం చుట్టూ కూడా నవధాన్యాలు ఉంటాయి కాబట్టి అందుకని మట్టి కలసం యూజ్ చేస్తామన్నమాట. ఈ విధంగా కలసం ముందుగా రెడీ చేసేసుకున్నాను. ఇందులో నీళ్ళు అవన్నీ వేసేసుకుంటాము. నేను షార్ట్ వీడియో చేశాను కలసం ఎలా చేస్తామనేసి, అది కూడా చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అఖండ జ్యోతి, అఖండ జ్యోతి 9 డేస్ వెలుగుతుంది కాబట్టి మట్టి ప్రమిదలే యూజ్ చేస్తామన్నమాట. ఇంకా వీటికి కూడా బొట్లన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నవధాన్యాలు వేయడానికి ఇలా మట్టిని తీసుకుంటాము. మట్టిని ముందుగా మెత్తగా సన్నగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి ఈ విధంగా ముందుగా మట్టినంతని సన్నగా చేసుకుంటున్నాము. అయితే మా దగ్గర దీన్ని వారి అంటారనమాట, మట్టి అనరు. అయితే దీన్ని సన్నగా ఇలా చేసుకుంటాము. ఇంకా ఇందులో వేయడానికి నవధాన్యాలు తీసుకొచ్చాము. ఆ నవధాన్యాలన్నీ కూడా ఇక్కడ వేసేసుకొని చూస్తున్నాను. ఇందులో ఏదైనా పురుగులు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలన్నమాట. నవధాన్యాలు అన్నాక ఖచ్చితంగా పురుగులు అనేటివి ఉంటాయి. అలాంటప్పుడు అవన్నీ పడేయకుండా అందులోంచి కొన్ని మాత్రమే తీసేసి మంచి మంచి ధాన్యాలన్నీ యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా ముందుగా ఇలా మట్టిలో వేసేసుకుంటున్నాము. ఫ్యామిలీ అందరం కలిసి ఇలా చేస్తామన్నమాట. మా పిల్లలతో సహా అందరం కూడా ఇలా వేసేసుకుంటాము. ఇక్కడ నాకు మా అత్తమ్మ గారు అన్నీ నేర్పిస్తున్నారు. ఈ ట్రెడిషనల్ పూజలు ఎలా ఉంటాయంటే మన పెద్దవాళ్ళు ఎలా చేస్తారో మనం అది నేర్చుకొని మనం చేయాలన్నమాట. అందుకనేసి నేనైతే నేర్చుకోవడానికి ఇష్టపడతాను. అందుకని మా అత్తమ్మ ఇలా చెప్తే అలా చేస్తూ ఉంటాను అనమాట. అయితే మేము ప్రతి సంవత్సరం కూడా ఇలా చిన్న మండపం లాగా రెడీ చేసుకుంటామన్నమాట. ఇంకా అక్కడెక్కడైతే పూజ చేస్తామో అక్కడ ఈ నవధాన్యాలన్నీ కూడా ఇలా పెట్టేశాను. నవధాన్య మధ్యలో కలసం ఉంటుంది. అది కలసాన్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. కలసం చుట్టూ ముందుగా మాల కట్టేస్తామన్నమాట. 9 డేస్ 9 మాలలు కడతాము. అందుకనేసి ఇలా ముందు నా మాల కట్టేసి పెట్టేశాను. ఈ విధంగా నవధాన్యాలు పెట్టేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం వరి మట్టి వేసేసుకుంటాము. దానిపై నుండి మళ్ళీ కొన్ని నవధాన్యాలు వేసుకుంటూ ఉంటామన్నమాట.
पोरा तिकडं गेलं काढून देऊ.
कुठं?
ఈ విధంగా నవధాన్యాలన్నీ వేసేసిన తర్వాత కలసం పైన వచ్చేసి పాలవెల్లి ఉంటుంది. పాలవెల్లికి కూడా ఒక మాల కట్టేసి అది కలసం మీదకి ఇలా పెడతామన్నమాట. ఇంకా దీని చుట్టూ వాటర్ ఇంకా ప్రతిరోజు పూజ చేసుకున్నప్పుడు వేస్తూ ఉంటాము. ఈ విధంగా మొత్తం రెడీ అయిపోతుంది. కలసం మా దగ్గర అయితే ఇలా కూర్చోపెడతారు. అదేవిధంగా నవరాత్రులలో నూనె అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నవరాత్రులలో ఎంత నూనె కాలితే అంత మంచిది అని కూడా అంటూ ఉంటారు. ఇంకా ఆ నూనెని అలా ప్యాకెట్స్లలో డబ్బాలలో పెట్టకుండా ఒక క్యాన్లో పెట్టుకొని ముందుగా ఆ క్యాన్కి కూడా బొట్లు అవన్నీ పెట్టేసి మాలలన్నీ కట్టేస్తామన్నమాట. నూనెను కూడా పూజ చేసుకుంటూ ఉంటాము నవరాత్రులలో. అఖండ జ్యోతిని కూడా ఇలా నవధాన్యాల మధ్యలో పెడుతూ ఉంటాము. ఇది కంపల్సరీ అని కాదు, ఇలా పెడుతూ ఉంటారు కొందరు, కొందరు పెట్టరు. ఇంకా మేమైతే ఇలా పెడుతూ ఉంటాం అనమాట. బాగా కనిపిస్తుంది దీపము అనేసి. ఇంకా ఇది వచ్చేసి పల్లి అంటారు మరాఠీలో. ఇది వచ్చేసి గవలమాల. ఇది అమ్మవారికి పూజ చేసినప్పుడు దీన్ని ఖచ్చితంగా పూజ చేస్తారు. దీని గురించి నెక్స్ట్ డే వచ్చేసి వీడియో చేస్తాను, అది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మవారికి గుంగట్టు ఉంటుంది కదా, అవన్నీ కూడా ఈ విధంగా నీట్గా వేసేసుకుని అలంకరించుకుంటున్నాను. అయితే ఏ పూజ చేసినా గణపతి పూజ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి గణపతి పూజ తర్వాతే మనం ఏ పూజ అయినా చేసుకోవాలి. ఈ విధంగా గణపతిని కూడా పక్కన పెట్టేసి అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా హారతి తాళి అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ప్రతిరోజు హారతి పొద్దున సాయంత్రం చేస్తూ ఉంటాము. ఈ విధంగా హారతి తాళి కూడా రెడీ చేసేసుకున్నాను. అయితే ఇవాళ ఖచ్చితంగా పోలేలు చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. అందుకనేసి ఇక్కడ అత్తమ్మ పోలేలు చేస్తున్నారు. నేను పూజ చేసేలోపు అత్తమ్మ నాకు ఇలా హెల్ప్ చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా అన్ని నైవేద్యములు ఏమైతే చేసామో అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ముందుగా ఇంట్లో దేవుళ్ళను, తులసి చెట్టు, అలాగే మా మామయ్య వాళ్ళు చనిపోయారు కదా, వాళ్ళందరికీ కూడా నైవేద్యాలన్నీ పెట్టేసి వాళ్ళందరినీ పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా మనము ఎక్కడైతే దేవుణ్ణి కూర్చోపెట్టామో అక్కడ దీపారాధన చేసేసి నైవేద్య ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి పూజ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి పూజ చేస్తూ ఉంటాము. హారతి అనేది ఖచ్చితంగా ఫ్యామిలీ అందరు కలిసి చేయాలి, చాలా బాగుంటుంది. ఇంట్లో చాలా మంచి కళగా ఉంటుంది. ఈ 9 డేస్ అన్నీ కూడా మేము ఈ విధంగానే పూజ చేసుకుంటామన్నమాట. నెక్స్ట్ వీడియో వచ్చేసి సెకండ్ డేది ఎలా ఉందో మీరే చూసి చెప్పండి నాకు. మా ఈ ట్రెడిషనల్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నవరాత్రులలో ఫస్ట్ డే పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే పూజ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. అలాగే 9th day వరకు మీరు నా వీడియోలు ఫాలో అయ్యారనుకోండి, మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది, ఓకే డిఫరెన్స్ కనిపించేస్తుంది ఎలా ఉంటుంది అనేసి. Thank you so much for watching this video.